om shanti. ఈరోజు జూలై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి స్మృతి ద్వారా బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది, దివ్య గుణాలు కూడా వస్తాయి. కనుక ఏకాంతంలో కూర్చొని నాలో ఎన్ని దైవీ గుణాలు ధారణ అయ్యాయి అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అంటున్నారు బాబా. ఈరోజు ప్రశ్న, పిల్లలలో ఉండరాని అన్నింటికంటే పెద్ద అసురీ గుణం ఏది? సమాధానం, ఎవరితోనైనా రఫ్ టఫ్గా మాట్లాడటం లేక కఠినంగా మాట్లాడటం అన్నింటికంటే పెద్ద అసురీ అవగుణం. దీనినే భూతము అని అంటారు. ఎవరిలోనైనా ఈ భూతం ప్రవేశిస్తే వారు చాలా నష్టపరుస్తారు. కనుక వారి నుంచి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ నూతన రాజధానిలోకి రావాలి అని ఇప్పుడు వీలైనంత ఎక్కువగా అభ్యాసం అనేది చేయండి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తూ ఉన్నా కూడా ఏవి కనిపించకూడదు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, నడుస్తూ తిరుగుతూ ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. చూస్తూ కూడా కనిపించని విధంగా అభ్యాసం చేయాలి. అంటే కళ్ళతో అన్నీ చూస్తూ కూడా ఏది చూడకుండా ఉండేలాగా అభ్యాసం చేయాలి. ఏకాంతంలో కూర్చొని మాలో దైవీ గుణాలు ఎంతవరకు అలవడ్డాయి అని పరిశీలించుకోవాలి. రెండవ పాయింట్, తండ్రికి నింద వచ్చేలాంటి ఏ కర్తవ్యాన్ని చేయరాదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ మన రాజధానిలోకి రావాలి అనేది బుద్ధిలో ఉండాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సేవలలో శుభ భావనలను చేర్చుకొనుట ద్వారా శక్తిశాలి ఫలాన్ని ప్రాప్తి చేసుకునేవారు సఫలతామూర్తి భవ.
వరదానం యొక్క వివరణ: ఏ సేవ చేస్తున్నా అందులో సర్వాత్మల సహయోగ భావన ఉండాలి. సంతోషం యొక్క భావన లేక సద్భావన ఉంటే ప్రతి కార్యము సహజంగా సఫలమవుతుంది. ఎలాగైతే పూర్వకాలంలో ఏ కార్యం చేసేందుకు వెళ్తున్నా మొత్తం పరివారంలో ఉన్న వారందరి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళేవారో, అలా వర్తమాన సేవలలో దీనిని చేర్చుకోండి అంటున్నారు బాబా. ఏ కార్యాన్ని ప్రారంభించాలన్నా మొదట అందరి శుభ భావనలు, శుభకామనలను తీసుకోండి. అందరి సంతుష్టత బలాన్ని నింపండి. అప్పుడు శక్తిశాలి ఫలం అనేది లభిస్తుంది. స్లోగన్: ఎలాగైతే తండ్రి హాజరుగా ఉన్నానని అంటారో అలా మీరు కూడా సేవలో సరే బాబా అని అన్నారంటే పుణ్యము జమ అయిపోతుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.